కొత్తపల్లి గ్రామంలో నాటుసారా అమ్మితే పదివేల రూపాయల జరిమానా. నాటుసారా అమ్ముతున్న ఎనిమిది మందికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన సర్పంచ్ ఉప్పట్ల నాగలక్ష్మి. గ్రామంలో నాటుసారా అమ్మడానికి వీలులేదని పాలకవర్గం తీర్మానించడం జరిగింది. ముందు ముందు రోజుల్లో గ్రామంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులను కూడా తొలగిస్తామని ఆమె తెలిపారు. ఇప్పుడు సర్పంచ్ మాటల్లో విందాం. కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం ప్రస్తుతం మనం. ఇప్పుడు ఈ గ్రామంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ కానీ పాలకవర్గ సభ్యులు కానీ వాళ్ళ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఆ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేశారో ఇప్పుడు మనం సర్పంచ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీ పేరేంటి?
కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్, నా పేరు ఉప్పట్ల నాగలక్ష్మి.
ఇవాళ అత్యవసరంగా మీటింగ్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
గుడుంబ నిషేధించాలండి ఊర్లో.
ఓకే,
మా ఊర్లో ఒక ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ మా వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, నేనైనా సరే ఊర్లో ఉన్న గుడుంబాని మొత్తం నిషేధించాలి.
అసలు ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? గ్రామస్తులు ఏమైనా చెప్పారా, లేదంటే మీరే మార్పు కోసం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందా?
గ్రామస్తుల సహకారంతో ఈ నిర్ణయం తీసుకున్నామండి. ఎందుకంటే తాగేసి అసలు గొడవలు కానీ, ఎక్కడ పడితే అక్కడ పడిపోవడం కానీ ఇట్లా జరుగుతుంది. సో అది కొంచెం తగ్గిస్తే కొంచెం ఊరు అనేది కొంచెం డెవలప్ అవుతుంది అనేసి నా అభిప్రాయం.
ఓన్లీ గుడుంబాన్ని నిషేధం చేస్తున్నా అనుకుంటున్నారా? మరి వైన్ షాపులు, మరి బయట వైన్స్ కూడా అమ్ముతున్నారు కదా, వాటిపై కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ముందు ముందు ప్రస్తుతానికైతే గుడుంబానైతే నిషేధించడం జరుగుతుంది. దాని తర్వాత వైన్స్.
ఓకే, మొదటిసారిగా గుడుంబ అమ్ముతూ పట్టుబడితే అసలు ఫైన్స్ ఏమైనా విధిస్తారా?
ఒకవేళ గుడుంబ పట్టుబడితే మాత్రం వాళ్ళకి టెన్ థౌసండ్ ఫైన్ వేస్తామండి. ఒకవేళ మళ్ళీ అది రిపీట్ అయితే వాళ్ళకి ఇట్లనే ఫైన్ వేయడం జరుగుతుంది, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఇదండి పరిస్థితి. ఇప్పుడు మనకి కొత్తపల్లి సర్పంచ్ గారు చెప్పిన మాట విషయం ఏంటంటే, ఉప్పట్ల నాగలక్ష్మి గారు గ్రామంలో మార్పు తీసుకురావాలి. ఇప్పటికీ చాలా మంది గ్రామంలో మద్యానికి సే బానిసలై చాలా మంది చనిపోయిన ఘటనలు ఉన్నాయి. మరి ఎలాగైనా సరే గ్రామంలో మార్పు తేవాలని చెప్పేసి ఇటు యువత కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఆమెకి సమాచారం ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. మొదటి విడతగా గుడుంబ అమ్ముతూ పట్టుబడితే మొదటి విడతగా యాభై వేలు అనుకున్నారు. కానీ యాభై వేలు అంటే అతను గుడుంబ అమ్మేవాళ్ళు సాధ్యపడుతుందా లేదా అని ఆలోచన చేసుకొని పాలకవర్గం మొత్తం నిర్ణయం తీసుకొని మొదటి విడతగా పట్టుబడితే పదివేల రూపాయలు ఫైన్ విధించడం జరుగుతుందని సర్పంచ్ గారు తెలిపారు. మరి నాటుసారా అమ్ముతూ పట్టుబడితే డైరెక్ట్గా ఎక్సైజ్ అధికారులకు చెప్పి కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి నాగలక్ష్మి గారు గుడుంబ అమ్మే విక్రయదారులను డైరెక్ట్గా హెచ్చరించడం జరిగింది. మరి ఇదండి పరిస్థితి. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.